ఎక్కువ లడ్డూలు చేయించు అని కంచి పరమాచార్య వైభవం నుండి పరమాచార్య పావన గాథల్లో ఇది ఒకటి. అది ఎలా జరిగింది, ఏమిటి అనేది, ఎందుకు చేయించమన్నారు అనేది విషయం తెలుసుకుందాం. తంజావూరు జిల్లాకు చెందిన ఒక ధనిక భూస్వామి ఆ రోజు స్వామివారికి భిక్ష ఏర్పాటు చేశాడు. ఎక్కువ సంఖ్యలో లడ్డూలు తయారు చేయించమని అతన్ని ఆదేశించారు పరమాచార్య స్వామివారు. శ్రీమఠం ఉద్యోగులు, ఆ భూస్వామి చుట్టాలు కొద్ది మంది మాత్రమే ఆ రోజు భోజనానికి ఉన్నారు. అన్ని లడ్డూలు చేయించమని ఎందుకు తెలిపారో అర్థం కాలేదు ఆ భూస్వామికి. బహుశా కొన్ని లడ్డూలను ఏదైనా అనాథాశ్రమానికి కానీ వేద పాఠశాలకు కానీ పంపుతారేమో అని అనుకున్నారు ఆయన. అలా కాకుండా ఆ రోజు వడ్డనని పరమాచార్య స్వామి వారు పర్యవేక్షించారు. ఎంత వద్దన్నా అందరికీ 2 కంటే ఎక్కువ లడ్డూలు వడ్డించమని, మిగిలిన వాటిని కూడా అందరికీ వడ్డించమని ఆయన చెప్పారు. అయితే మరి స్వామి చెప్పింది చెయ్యాలి కదా, అందరికీ వడ్డించమని ఆదేశించేసరికి ఒక విపరీతమైన ప్రకటన చేసినట్టే అనిపించింది అందరికీ. లోపలికి వెళ్ళిపోయారు ఆయన చెప్పి స్వామివారు. అదేంటంటే స్వయంగా మహాస్వామి వారే ఆదేశించిన వడ్డన చేసిన అన్ని లడ్డూలు తినాల్సిన అవసరం లేదని, ఎక్కువైన వాటిని వదిలేయవచ్చని అన్న లక్ష్మిని చెత్తకుప్ప పాలు చెయ్యరాదని తరచూ పిల్లలకు బోధించే స్వామివారు ఇలా చెప్పటం వారికి వింతగా తోచింది. అందరూ ఎక్కువైన లడ్డూలను అరటి ఆకుల్లోనే వదిలేశారు. పరమాచార్య స్వామి వారి ఆదేశం కనుక ఆ లడ్డూలను ఎండు ద్రాక్ష, జీడిపప్పు, లవంగాలు, యాలుకలు బాగా దట్టించి తయారు చేశారు. అటువంటి లడ్డూలను ఇలా ఆకులలో వృధాగా ఉండటం చూస్తున్న భూస్వామికి కాస్త బాధ అనిపించింది. అకారణంగా పరమాచార్య స్వామి వారు ఏదీ చెయ్యరని మళ్ళీ ఆయన సంభాళించుకున్నారు. తర్వాత ఆ భూస్వామితో మాట్లాడుతూ స్వామివారు వెనుక వైపు ఆకులు పడవేసిన చోటుకు వెళ్ళి చూడు అని ఆదేశించారు. ఆ భూస్వామి వెనుక వైపుకు వెళ్ళగా అక్కడ కొన్ని కురువ కుటుంబాల వాళ్ళు ఆతృతగా పారవేసిన లడ్డూలను తినటం చూశాడు. ఎప్పుడూ తినని అంతటి మధుర పదార్థాన్ని తమకు అందించినందుకు వారు ఆ భూస్వామిని చూడగానే మనస్సులోనే కృతజ్ఞతలు తెలుపుకున్నారు. ఆ భూస్వామి చాలా సంతోషపడ్డాడు.
మహాస్వామి వారి వద్దకు తిరిగి రాగానే వారి కులధర్మం ప్రకారం ఈ కురవలు ఉచ్చిష్టాన్నే ఇష్టపడతారు, అన్నదానానికి వాళ్ళు అంగీకరించరు. వారికి ఉన్న నియమం అది. మనకు లాగానే వారికి కూడా అదే నోరు అదే కడుపు కదా. అందుకే ఈరోజు మనం తిన్న లడ్డూల వంటివి వాళ్ళకు కూడా ఇవ్వాలని సంకల్పించాను. అది నువ్వే చెయ్యగలవని కూడా నాకు తెలుసు గనక ఇప్పుడు అలా నీతో చెప్పి చేయించాను. ఇప్పుడు వారి దీవెనలన్నీ నీకే ఉంటాయి అన్నారు స్వామివారు. మరి మహాపెరియవాళ్ళు విరుంధు నుండి అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. మరి స్వామివారు ఎందుకు చెప్పారో ఏంటో వీళ్ళకి తెలియదు. అందుకే భగవంతుడి ప్రణాళిక ఎలా ఉందో మనకి తెలియదు గనక ఆ స్వామివారు చెప్పినది బాధ అనిపించిన, చేసినది బాధ అనిపించిన, ఆయన ఊరికే చెప్పర్లే చెయ్యర్లే అని కొంచెం సంభాళించుకున్నాడు మనస్సుని. ఆ తర్వాత చూసి ఆనందించాడు. స్వామి కారణం లేకుండా ఏది చెయ్యరు అని అర్థమైంది. స్వామి తెలుసు ఆ విషయం, అయినా మనసుకి బాధ అనిపిస్తుంది కదా ఎవరికైనా. మరి మానవ సహజంగా బాధపడ్డాడు ఆయన. మరి అంత మంచి ఖరీదైన లడ్డూలు ఎక్కువ చెయ్యాలి అంటే ఆయన వల్లే అవుతుందని, అవి వాళ్ళకి తినిపించాలని స్వామి యొక్క సంకల్పం చేత అలా చెప్పి చేయించారని ఆయనకి అర్థమైంది, సంతోషించాడు. మరి అందరి దీవెనలు ఆయనకే అని చెప్పారు స్వామి. సర్వే జనా సుఖినో భవంతు.